Kantara సినిమాతో కేవలం తెలుగులో మాత్రమే కాదు, మిగిలిన అన్ని ఇండస్ట్రీలో మార్కెట్ తెచ్చుకున్న హీరో రిషబ్ శెట్టి. అంతకు ముందు కేవలం కన్నడలో మాత్రమే ఈయనకు మార్కెట్ ఉండేది. కానీ ఒకే ఒక సినిమాతో అందరికీ మోస్ట్ వాంటెడ్ హీరోగా అయిపోయాడు రిషబ్. తాజాగా తెలుగు ఇండస్ట్రీలో కూడా ఈయన అడుగుపెట్టబోతున్నాడు. అశ్విన్ గంగరాజు దర్శకత్వంలో ఫిక్షనల్ హిస్టారికల్ యాక్షన్ డ్రామా చేయబోతున్నాడు రిషబ్. ప్రేక్షకులకు వైవిధ్యభరితమైన చిత్రాలను అందిస్తూ వరుస ఘన విజయాలతో దూసుకుపోతోంది ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్. ఇప్పుడు ఈ సంస్థ మరో భారీ చిత్రానికి శ్రీకారం చుట్టింది. కాంతారా చిత్రంతో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన రిషబ్ శెట్టితో సితారా ఎంటర్టైన్మెంట్స్ ఓ భారీ చిత్రాన్ని అధికారికంగా ప్రకటించింది. ప్రస్తుతం కాంతారా 2 చిత్ర పనుల్లో నిమగ్నమై ఉన్న రిషబ్ ఒక ఫిక్షనల్ హిస్టారికల్ యాక్షన్ డ్రామా కోసం సితారాతో చేతులు కలిపారు. 18వ శతాబ్దంలో భారత్లోని అల్లకల్లోలంగా ఉన్న బెంగాల్ ప్రావిన్స్లో ఒక తిరుగుబాటుదారుడు ఎదిగిన క్రమం నేపథ్యంలో ఈ చిత్ర కథ ఉంటుంది. మంచి కథకుడిగా పేరుగాంచిన ప్రతిభావంతులైన అశ్విన్ గంగరాజు ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఈసారి ఈయన ఓ అద్భుతమైన కథతో ప్రేక్షకులకు సరికొత్త అనుభూతిని అందించడానికి సిద్ధమవుతున్నారు. ఈ చిత్రం తెలుగు, కన్నడ భాషలలో ఏకకాలంలో చిత్రీకరించబడుతోంది. తెలుగు, కన్నడతో పాటు తమిళ, హిందీ, మలయాళం భాషల్లో విడుదల కానుంది. ప్రొడక్షన్ నెంబర్ 36గా రూపుదిద్దుకోనున్న ఈ చిత్రాన్ని శ్రీకర స్టూడియో సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమా పథకాలపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ప్రముఖ నటీనటులు, ప్రతిభగల సాంకేతిక నిపుణులు ఈ చిత్రం కోసం పనిచేయనున్నారు. కేవలం ప్రకటనతోనే భారతీయ సినిమాల్లో అత్యంత చర్చనీయాంశంగా మారిన ఈ సినిమాపై ఇప్పటికే అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఈ చిత్రానికి సంబంధించిన మరిన్ని ఆసక్తికర విషయాలను త్వరలో నిర్మాతలు వెల్లడించనున్నారు. మొత్తానికి తెలుగు ఇండస్ట్రీ మీద కూడా బాగానే ఫోకస్ చేస్తున్నాడు రిషబ్ శెట్టి.